అందరికీ ముందుగా జైభీములు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు చిరోల రామాంజనేయులు. నేను అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మీడియా ముందుకి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నిన్నటి రోజున ఒక వ్యక్తి, ఒక రౌడీ షీటరు జిలాన్ అనే వ్యక్తి మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి మీద కొన్ని అభాండాలు వేయడం జరిగింది. అందుకోసమనే ఈరోజు అనంతపురం నగర ప్రజలకు వివరణ ఇవ్వడానికి, అతను చెప్పిండేది నిజమా అబద్ధమా అనేది వివరణ ఇవ్వడానికి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఈరోజు రౌడీ షీటర్ జిలాన్, నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు మా నాయకుడి గురించి నువ్వు ఏదో కొన్ని కోట్లు, ఏవో కొన్ని కోట్లు నువ్వు మోసం చేశాడు, ఇంకోటి చేశాడు, తెలుగుదేశం పార్టీలో నష్టపోయాను, ప్రభాకర్ చౌదరి గారిని వెనకలు తిరిగి 20 ఏళ్ళు 30 ఏళ్ళు తిరిగి నేను నష్టపోయినాను అని అంటున్నావు. నువ్వు ఏ రోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసావని నేను అడుగుతున్నా. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా, నువ్వు ఏ రోజు జెండా పట్టుకున్న పాపాను పోలే, ఏ రోజు తెలుగుదేశం కండువా వేసుకున్న పాపాను పోలే. నువ్వు ఒక వైసీపీ వ్యక్తివి. ఒక వైసీపీలో నువ్వు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నీ ఆ వర్క్ ఎవరైతే నువ్వైతే వర్క్ చేశారో అక్కడ పని చేసిన వాళ్ళ మీద, వర్క్లో పనిచేసిన వాళ్ళ మీద నువ్వు కేసులు మోపియాలని ఇది ఎస్పీ దగ్గరికి లేకుంటే డిపార్ట్మెంట్ పోలీసుల దృష్టికి పోయిండేది నిజం కాదా? ఆ రోజు బాధితులంతా వచ్చి ఈ విధంగా జరుగుతుందని ప్రభాకర్ చౌదరి గారి దగ్గరకు వచ్చి ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుందని అని అడిగితే, ఆ రోజు పెద్ద మనిషిగా ఉండి, పెద్ద మనిషి హోదాలో ఉండి ఆ రోజు సర్ది చెప్పి ఈ విధంగా చేయకూడదు, ఈ విధంగా చేయకూడదు అని చెప్పి అనేది తప్ప అని అడుగుతున్నా. అంతేకాకోకుండా ఆ రోజు పెద్ద మనుషులుగా మాజీ జెడ్పీటీసీ రామలింగారెడ్డి మరియు సోమశేఖర్ రెడ్డి వాళ్ళ ముందర పంచాయతీ పెద్ద మనిషిగా ఉండి ఆ రోజు సర్ది చెప్పినందుకు సర్ది 2022లో సర్ది ఈ పంచాయతీ జరిగితే ఆ రోజు సర్ది చెప్పినందుకు మా నాయకుడి గురించి ఈరోజు ఈ విధంగా వీడియోలు పెడతావా? ఆ సర్ది చెప్పి నీకు పూట గడవదు, నీకు పూట గడవదు నీకు. అలాంటి వ్యక్తి కోట్ల గురించి మాట్లాడుతున్నావు. నేను ఒకటే అడుగుతున్నా జిలాన్, నీ వెనకలుండి ప్రోత్సహిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు మీడియా మూలకంగా తెలియజేస్తున్నా ఏమిటంటే, మీరు ఈ విధంగా ఇతనికి సపోర్ట్ చేసుకొని వచ్చి ఇతన్ని ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తులు ఈ విధంగా చేస్తే మీరు అనంతపురం నగర ప్రజలు దృష్టిలో కనుమరుగైపోతారని ఈరోజు మీడియా మూలకంగా హెచ్చరిస్తున్నా. అంతేకాకోకుండా ఈరోజు నువ్వు రౌడీ షీటర్ జిలాన్ నీకు ఒకటే అడుగుతున్నా, ఆ బాధితులంతా నా దగ్గర నువ్వు సంతకాలు పెట్టి, నువ్వు సంతకాలు అయితే ఎవరైతే పెట్టావో ఆ రోజు పంచాయతీలో పెద్ద మనిషిగా ఉండి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు పెద్ద మనిషిగా ఉండి పంచాయతీలో పెద్దగా ఉండి ఆ రోజు నువ్వు వాళ్ళ ముందర సంతకాలు పెట్టిండేది విత్ ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఉన్నాయి. అది ఎస్పీ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి బాధితులు నా దగ్గర అప్పుడు నా దగ్గరకు వచ్చారు. అది కాకుండా దాంట్లో ఎస్సీ దళితులను కూడా మోసం చేసిండేది నిజం కదా జిలాన్? నువ్వు నీ వెనకలు ఉండే వాళ్ళకి నువ్వు ఎవరైతే నీ వెనకలు నడిపిస్తున్నారో నీకు కూడా నీకు రేపు పొద్దున్నే వాళ్ళ బాధితుల్ని తీసుకొని వెళ్ళి ఎస్పీ గారి దృష్టికి మేము తీసుకొని వెళ్తున్నాం. అది అంత తేలిగ్గా మేము వదిలిపెట్టాం, గుర్తుపెట్టుకో జిలాన్. ఇదే విధంగా కొనసాగితే మేము చూస్తూ ఊరుకునే పొజిషన్ లేదని తెలియజేస్తున్నాను.
ఇదే పోతుంది కదా, దీన్ని ఏ విధంగా చూస్తారు?
అది ఈరోజు ఇలాంటి చీడ పురుగుల వల్ల తెలుగుదేశం పార్టీ భ్రష్టు పట్టిస్తున్నారు. ఎందుకంటే వెనకలు ఉన్నటువంటి నడుపుతున్న వ్యక్తులకు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఇలాంటి వ్యక్తులకి సపోర్ట్ ఇవ్వద్దండి. సపోర్ట్ ఇస్తే మీరు కూడా తెలుగుదేశం పార్టీ నాశనం చేయడంలో భాగస్వాములు అవుతారు, నాశనం కావడంలో మీరు భాగస్వాములు అవుతారని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా జిలాన్, నువ్వు వైసీపీ, నువ్వు తెలుగుదేశం పార్టీ వ్యక్తివి కాదు. తెలుగుదేశం పార్టీ వ్యక్తి అంటే నువ్వు నీకు ఏ క్యాడర్ ఉంది, ఏ పదవి ఉందో చూపి. 20 ఏళ్ళు 30 ఏళ్ళు నేను తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నా నష్టపోయినాను అంటున్నావు. ఏ విధంగా నీకు ఏం క్యాడర్ ఉందో చూపి నేను అడుగుతున్నా. నీకు దొంగ, నువ్వు అవసరమైతే నువ్వు అవసరమా నీ వెనకలుండే వ్యక్తులకు కూడా నేను ఇదే హెచ్చరిస్తున్నా. తెలుగుదేశం పార్టీలో పనిచేసిండేది అదా వాస్తవం. నువ్వు వైసీపీలో పనిచేసిన ఆ వర్క్ చేసిన వ్యక్తుల్ని ఎవరైతే ఉన్నారో పనిచేసిన వ్యక్తులు వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టి నువ్వు మోసం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని ఎన్నో కేసులు స్టేషన్ల చుట్టూ ఎస్పీల చుట్టూ తిరిగిండేది అది నిజము. అది జరుగుతా అంటే ఆ బాధితులంతా వచ్చి ప్రభాకర్ చౌదరి గారి దగ్గరికి వస్తే పెద్ద మనుషులు కూర్చొని ఈ విధంగా చేస్తే నువ్వు సంతకాలు పెట్టినావు, అది గుర్తుపెట్టుకో. నేను ఇదే విధంగా కొనసాగితే తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్లో ఇదే ఇట్లాంటి వ్యక్తులను, రౌడీ షీటర్లను, ఇంకో ఇట్లాంటి వ్యక్తుల్ని వెనక వేసుకొని వస్తే తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్లో చాలా నష్టపోతుందని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నమస్కరించి వేడుకుంటున్నాను తండ్రి. మీరు తెలుగుదేశం పార్టీ నాశనం కాకూడదని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి విన్నవించుకుంటున్నా. ఇలాంటి వ్యక్తుల్ని చేరదీసే వెనకలుండి చేరదీసే నాయకులను కూడా ఓసారి తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై అంబేద్కర్, జై వైకుంఠ ప్రభాకర్ చౌదరి.